డ్రామా ఒక మంచి, అంటే ఇప్పుడు వస్తున్న అది కాక సబ్జెక్ట్ ప్రకారంగా వెళ్దాము అన్నప్పుడు.
ఈరోజు రామ్ సత్యనారాయణ గారి పుణ్యమని నేను ఇండస్ట్రీలో ఒక దర్శకుడిగా కొంచెం పేరు సంపాదించుకున్నాను. ఆయన పెట్టిన భిక్ష అని చెప్పాలి. పదిహేను సినిమాలు రిలీజ్ చేస్తానని ఆయన ఒక స్టేట్మెంట్ వదిలేశారంటే ఏంటి ఆ గట్స్ ఏంటో.
ఈరోజు ఆయన మాకు పిలిచి ఈ సినిమా ఇచ్చేందుకు సార్, ఈ జన్మ మొత్తం మీకు రుణపడి ఉంటాం సార్, గ్యారంటీ సార్. అండ్ ఇంకా ఇక సినిమా పరిశ్రమ గురించి చెప్పాలంటే ఈ ఫిలిం ఛాంబర్కి నాకు చాలా సంబంధం ఉందండి. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నైంటీ నైన్ కంటే ముందు ఇక్కడ వైన్ షాప్ ఉండేది. ఆ వైన్ షాప్ దగ్గర ఎదురు కూర్చొని అందరూ మందు కొడతారు. వాళ్ళందరూ తాగేసి పడేసిన సీసాలు తీసుకెళ్ళి అమ్ముకొని తిని పడుకునేవాడిని. అలా నాకు అనుబంధం అండి.
యాక్చువల్గా ఒక టెక్నీషియన్కి అవకాశం దొరకడం అనేది చాలా గొప్ప విషయం అండి. అది డైరెక్టర్ కావచ్చు, ఇంకే క్రాఫ్ట్ అయినా కావచ్చు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక టెక్నీషియన్కి అవకాశం దొరకడం అనేది చాలా గ్రేట్ థింగ్. అట్లాంటి అవకాశాన్ని రామ్ సత్యనారాయణ గారు పదిహేను సినిమాలు చేస్తూ, పదిహేను సినిమాలు ఇరవై నాలుగు క్రాఫ్ట్లలో ప్రతి ఒక్క టెక్నీషియన్కి అవకాశం ఆయన కల్పిస్తున్నారు అంటే ఆయన సైమంటేనియస్గా ఇంకొక కొత్త సినిమా ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు రేపు ఆగస్టు పదిహేనో తారీఖు.
గురువుగారు తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారితో నాకు తొమ్మిది సంవత్సరాల రిలేషన్ అనమాట. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మేమిద్దరం ఎప్పుడు సినిమా తీయాలని మేము అనుకోలేదు ఏ రోజు. ఎందుకంటే చూస్తున్నాం ఇండస్ట్రీలో ఎంత బడ్జెట్ పెట్టినా కూడా రిటర్న్స్ అనేది జీరో అనమాట. కానీ ఎందుకు అనిపించింది ఈ ఐడియా డిస్కస్ చేయగానే ఇంతమంది డైరెక్టర్స్తో పాటు నేను కూడా చేయాలి, ఎందుకంటే కాంపిటీషన్ ఉన్నప్పుడు ఎవరు బాగా చేశారు ఎవరు బాగా చేస్తారని ఒక కాంపిటీషన్ అనేది క్రియేట్ అయ్యిద్ది. సో అందుకోసమనే ఈ పదిహేను సినిమా.